సెవెన్ హిల్స్ టీవీకి స్వాగతం. చిత్తూరు నడివీధి గంగమ్మ జాతరకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసినట్లు వంశపారంపర్య ధర్మకర్త CK బాబు తెలిపారు. ఈ సందర్భంగా చిత్తూరు నడివీధి గంగమ్మ జాతర నిర్వహణపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వంశపారంపర్య ధర్మకర్త CK బాబు తనయుడు సీకే సాయి కృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది గంగమ్మ జాతర అత్యంత వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు వెల్లడించారు. ఈ నెల ఇరవై ఒకటిన ఉదయం నాలుగున్నర గంటలకు తొలి పూజ నిర్వహించి భక్తులకు దర్శనం కల్పిస్తున్నట్లు తెలిపారు. అనంతరం పొంగలి నైవేద్యం, ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇరవై రెండవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు ఓం శక్తి భక్తుల విన్యాసాల నడుమ అమ్మవారి నిమగ్న ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ప్రజలు సహకరించాలన్నారు. ఎన్నికల కోడ్ నిబంధనలకు అనుగుణంగా జాతర నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. గంగమ్మ జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ముందస్తు చర్యలు తీసుకోవడానికి జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు, డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి, సీఐ విశ్వనాథ్ రెడ్డిలో ఏర్పాట్లను పర్యవేక్షించి బందోబస్తు సిద్ధం చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్త మండలి సభ్యులు హేమంత్ కుమార్, సుభాష్ జైన్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆ, ఏదైతే జాతర మనకు థర్టీన్త్ ఫోర్టీన్ జరగాల్సి ఉందో అది ఎలక్షన్ రీజన్స్ వల్ల ట్వంటీ ఫస్ట్కి షిఫ్ట్ అవ్వడం జరిగింది.
గీతా మందిరనా బజార్ తెరువు.
ఆ, దానికి రీజన్స్ వచ్చి పోలీస్ చెప్పడం సెక్యూరిటీ అండ్ సేఫ్టీ రీజన్స్ వల్ల షిఫ్ట్ కావడం జరిగింది. సో ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ ట్వంటీ సెకండ్ జాతర అనేది ముందు ఎట్లయితే మనకు జరుగుతుందో అదే సిస్టమ్ ప్రకారం జరుగుతుంది. ఎస్పీ గారు కూడా మనకు అన్ని సెక్యూరిటీ ఫోర్సెస్ కానీ అన్ని ప్రొవైడ్ చేస్తారని చెప్పడం జరిగింది. సో అది కాకుండా ఓం శక్తి కానీ మనకు ముందైతే ఎట్లయితే జాతర సిస్టమేటిక్గా జరుగుతుందో అదే రకంగా ఈసారి కూడా జరుగుతుంది. ఎనీథింగ్?
గంగమ్మ జాతర వంశపారంపర్య ధర్మకర్త శ్రీ CK బాబు వారి యొక్క కుటుంబ ఆధ్వర్యంలో ఘన చరిత్ర కలిగి ఈరోజు ప్రతి సంవత్సరం దాదాపు ఈ మూడు వందల యాభై సంవత్సరాల పై కలిగిన చరిత్ర ఈ యొక్క గంగమ్మ జాతరను పునస్కరించుకొని ఈ నెల ఇరవై ఒకటో తేదీ ఉదయాత్పూర్వము అమ్మిలి తొలి పూజని బాబు గారు కుటుంబ సభ్యులతో నిర్వహిస్తారు. మధ్యాహ్నం కుంభం నివేదన జరుగుతుంది. అదేవిధంగా ఇరవై రెండో తేదీ సాయంత్రం నాలుగు గంటలకు నాలుగు నాలుగున్నర ప్రాంతంలో కొల్లిమూడి నుంచి బాబు గారి యొక్క ఆధ్వర్యంలో వారు సా కొల్లిమూడి నుంచి సార తీసుకుని గంగమ్మను బయలుదేరిస్తారు నిమజ్జనానికి. అక్కడి నుంచి అగస్తీశ్వర స్వామి గుడికి పోయి అక్కడ ఓం శక్తిని ప్రారంభించి చందనా బ్రదర్స్ దగ్గర వచ్చి అమ్మవారి ఓం శక్తి ద్వారా గజమాలను సమర్పించడం జరుగుతుంది. ఇందులో భాగంగా అన్ని ఒక్క కార్య విలే జర్నల్ విలేకరులు అయితేమి, పోలీస్ శాఖ అయితేమి, ఎలక్ట్రిక్ వారు, ఫైర్ శాఖ అంతా మనకు ఎండోమెంట్స్ అందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అందులో ఇప్పుడు అమ్మవారికి అలంకరణలో భాగంగా ఈరోజు కొన్ని వస్తువులను తయారు చేయడం జరిగింది. అవి బాబు గారు మీకు చూపిస్తారు.
స్పెషాలిటీ ఏమంటే ఏ వస్తువు కానీ అక్కడ రెడీమేడ్ అనేది ఉండదు. పాలు తీసుకొని వచ్చి దాన్ని పొంగి మళ్ళీ పెరుగు చేసి మసాలా ఏది కానీ రెడీమేడ్ ఉండదు. మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటలకు మజ్జిగ ఉంటుంది. దాని తర్వాత ఫ్రెష్ జ్యూస్ ఉంటుంది, మినరల్ వాటర్ ఉంటుంది. కాబట్టి అందరూ దయచేసి అక్కడ వచ్చే భక్తులందరూ దాన్ని సేవించి మాకు సేవా అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. మరియు ఈ కార్యక్రమం మాకు ముఖ్యంగా ఏంటంటే ప్రతిసారి ఎవరో ఒక రకంగా ఒక లాస్ట్ టూ ఇయర్స్ గా మాకు ప్లాస్టిక్ గ్లాసెస్ వాడకూడదు అన్నారు. ప్లాస్టిక్ గ్లాసెస్ లేకపోతే పని జరగదు.